vishaka mlc ఉప ఎన్నికలను ysrcp అధిష్టానం సీరియస్గానే తీసుకుంది అన్న అభిప్రాయం అయితే కలుగుతుంది. దీనికి కారణం ysrcp అధినేత jagan mohan reddy ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకొని అధికార పార్టీలకి ఎన్నికల ద్వారా చాలా విషయాలు ఆయన తేల్చి చెప్పాలని చూస్తున్నారు. విశాఖ జిల్లాలో స్థానికంగా వైఎస్ఆర్సీపీకే బలం ఉన్నప్పటికీ kutami అధికారంలో ఉంది కాబట్టి ప్రలోభాలు పెట్టి గెలవాలని ప్రయత్నిస్తుంది. ధర్మంగా అయితే అసలు kutami పోటీనే పెట్టకూడదు, నేనైతే పెట్టేవాడిని కాదు అంటూ ఇటీవల jagan mohan reddy మాట్లాడారు. కాబట్టి ఈ ఎన్నికల్లో ఎలాగైనా గెలిచి విశాఖ జిల్లాలో వైసీపీకి ఇంకా బలం ఉందని చూపెట్టాలని, అధికార పార్టీ ఎన్ని ప్రలోభాలు పెట్టినా గెలిచామని నిరూపించాలని, అలాగే ఈ గెలుపు ద్వారా ysrcp cadre లో కొత్త ఉత్సాహం నింపాలని jagan mohan reddy గట్టిగానే ప్రయత్నిస్తున్నారనే చెప్పాలి. జగన్ తన పార్టీ ఆఫీస్లో రెండు రోజుల పాటు విశాఖ జిల్లా ప్రజాప్రతినిధులతో మరియు నాయకులతో సమీక్ష చేశారంటేనే అర్థం చేసుకోవచ్చు jagan mohan reddy ఈ ఉప ఎన్నికలను ఎంత సీరియస్గా తీసుకున్నారు అన్నది. ఇప్పటికే ysrcp party అభ్యర్థిగా botsa satyanaryana ప్రకటించారు. botsa satyanaryana అభ్యర్థిగా నిలబెట్టడంతో ysrcp party గెలుపు అవకాశాలు పెరిగాయనే చెప్పాలి. బొత్స అనుభవం, వ్యూహాలకి తోడు పార్టీ అధిష్టానం కూడా పూర్తి స్థాయిలో అండదండలను అందిస్తుంది. మరోవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఉప ఎన్నికలంటే ఆయనకు ఒక ఆట లాంటిది. కానీ ఇప్పుడు ysrcp పార్టీ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో టీడీపీ పార్టీ కూడా ఈ ఎన్నికలు ఒక పెద్ద ఛాలెంజ్గా మారాయి. kutami పార్టీ అభ్యర్థులుగా గండి బాబ్జీ, పీలా గోవిందుల పేర్లను పరిశీలిస్తుంది. కానీ అటువైపు botsa satyanaryana కావడంతో అధికార పార్టీకి ఈ ఎన్నిక ఖచ్చితంగా కష్టంగానే ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే botsa satyanaryana రాజకీయంగా అనుభవం ఉన్న నాయకుడు, అంతేకాకుండా ఆర్థికంగా బలంగా ఉన్న నాయకుడు కావడంతో అధికార పార్టీ పెట్టే ప్రలోభాలను ఆయన తట్టుకోగలడు అన్న అభిప్రాయం అయితే ysrcp పార్టీ శ్రేణుల్లో గట్టిగా ఉంది. సో చూడాలి మరి ysrcp పార్టీ ఈ ఉప ఎన్నికల్లో గెలిచి తమ బలాన్ని నిరూపించుకుంటారా, లేదా అధికార పార్టీ ప్రలోభాలకి తట్టుకోలేక ysrcp ఓడిపోతుందా అన్నది.